అమ్మాయిలు కాదు, అమ్మాయి భానుమతి, ఒకటే పీస్, రెండు కులాలు రెండు మతాలు, హైబ్రిడ్ పిల్ల. Thank you, thank you. Actually ఈరోజు నాకు చాలా ఒక ఎమోషనల్ డే అని చెప్పాలి, because నేను వెళ్ళి ఫస్ట్ డే ఫస్ట్ షో చూసినప్పుడు అక్కడ Fidaa రాసింది అండ్ కళ్ళ నుంచి అంత నీళ్ళు వచ్చింది. సో it's very happy, ఎందుకంటే ఈ రోజు కోసం మేమందరూ ఒక వన్ ఇయర్ వెయిట్ చేసాము. చాలా హోప్స్, చాలా స్ట్రగుల్స్ అన్నీ ఉంది అండ్ బట్ స్టిల్ ఆ ఎనర్జీ ఎవరికి తగ్గలేదు. సో అందరికీ thank you so much for keeping me full spirited. And నేను చాలా పెద్ద thanks చెప్పాలి ఆడియన్స్కి, ఎందుకంటే భానుమతిని అక్సెప్ట్ చేశారు. అండ్ నేను రివ్యూస్ అన్నీ చదివాను, because చాలా భయం ఉంది, ఫస్ట్ టైం తెలుగులో చేస్తున్నాను, నా తెలుగు అంత బాగుందా, అక్సెప్ట్ చేస్తారా, నమ్ముతారా నేను తెలంగాణ అమ్మాయి అని, because అది చాలా ఇంపార్టెంట్ కదా. అందుకే నేను చాలా ఒక భయం ఉంది. బట్ చూసినప్పుడు అందరూ క్లాప్ చేశారు, సో చాలా సంతోషం. So thank you so much. నేను చాలా సంతోషంగా ఉన్నాను ఆనెస్ట్లీ.
సో ఎలా రియాక్ట్ థియేటర్లో మూవీ చూసేటప్పుడు?
అండ్ <laughs> yes, నేను యాక్చువల్లీ నమ్మలేదు.
You are watching in Sudarshan Talkies, how is it react?
నేను ఆ ఫస్ట్ డైలాగ్ ఉంది కదా, నేను చెప్పను, బట్ స్టిల్ ఆ ఫస్ట్ డైలాగ్ చెప్తే అందరూ క్లాప్స్ కొట్టారా. సో నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది, ఎందుకంటే ఎలా ఒక అమ్మాయి కోసం ఇలా క్లాప్ చేశారా. వరుణ్ వచ్చినప్పుడు చేస్తే నాకు <laughs> తెలుస్తుంది, because చాలా పెద్ద హీరో అండ్ సో నా కోసం చేసినప్పుడు నేను కొంచెం యాక్చువల్లీ చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ మన పీకే డైలాగ్స్ ఏమైనా వస్తే, లేదంటే శేఖర్ గారు చాలా బాగా డైలాగ్స్ నా కోసం ఇచ్చారు, ఆ పంచ్ డైలాగ్స్ ఏమైనా ఉంటే. సో అప్పుడు నాకు అంత సంతోషం ఉంది, అలా చెప్తే అందరూ అక్సెప్ట్ చేస్తారు ఆ డైలాగ్స్, ఒక అమ్మాయి ఎంత క్యూట్గా చెప్తానని, నాకు తెలియదు అలా ఉందా అని. But still I was so happy, clap చేశారు అండ్ అందుకే thank you so much. And నేను శేఖర్ గారికి చాలా పెద్ద thanks చెప్పాలి, ఎందుకంటే ఇలా ఒక రోల్ అమ్మాయికి వస్తుందా అని ఇది తర్వాత తెలీదు, బట్ నేను చాలా లక్కీ ఇలా ఒక క్యారెక్టర్ రాసి నాకు ఇచ్చారు అని. <laughs> నేను hope <laughs> Yeah true, ఎందుకంటే అంత డైవర్స్ ఎమోషన్స్ ఉంది భానుమతికి.
It's a true.
స్టార్టింగ్ నుంచి ఒక చర్పి అమ్మాయి, అది తర్వాత లవ్లో పడింది, అది తర్వాత ఫైట్ చేసింది, అది తర్వాత మ్యారేజ్, అండ్ సో ఇలా ఒక సీక్వెన్స్ ఉంది కదా, ఆ క్యారెక్టర్ కూడా ఇవాల్వ్ అయింది. అది నాకు నేర్పించడానికి శేఖర్ గారు చాలా హార్డ్ వర్క్ చేశారు అనుకుంటా. But still thank you so much Sekhar గారు for giving me such a character and believing in me. Actually అది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే నేను డబ్బింగ్ చేయాలా అని చాలా పెద్ద డౌట్ ఉంది, because నాకు నా వాయిస్ చాలా పెద్ద డౌట్. అండ్ కరెక్ట్గా ఎందుకంటే ఒక క్యారెక్టర్ బిలీవ్ చేయడానికి ఆ లాంగ్వేజ్ కరెక్ట్గా ఉండాలి. సో శేఖర్ గారు మళ్ళీ మళ్ళీ వచ్చి ఇది కరెక్ట్ చేయాలి, ఇది కరెక్ట్, చాలా పేషెంట్గా నాతో ఉన్నారు. సో ఇది అన్ని క్రెడిట్ వస్తే అది తను పేషెన్స్ కోసం అండ్ ఈ అందరూ టీమ్ హార్డ్ వర్క్ కోసం అండ్ అందరూ హార్ట్ అంత మంచిగా ఉంది. సో అది గాడ్స్ బ్లెస్సింగ్, అందుకే అయింది ఇది అన్ని. అండ్ రాజు గారికి పెద్ద thanks for being so patient with us and patient with me. And thank you so much Raju గారు for being a very loving producer. And మా హీరో వరుణ్ గారు, వరుణ్ గారు నేను ఇది ముందు కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పాను, తను సైలెంట్గా ఉంటారు అండ్ ఆ సీన్లో కూడా అంతే చేయాలి, ఒక స్మైల్ ఆ సీన్లో ఇవ్వాలి. బట్ తను ఎక్స్ప్రెషన్స్ అంత సటిల్గా ఉంది, మనకి ఒక డౌట్ వస్తుంది, నేను కరెక్ట్గా చేశానా లేదంటే మళ్ళీ వెళ్ళి అడగాల, నేను ఇంకొకసారి చేస్తాను అని, because అంత బాగా చేశారు. అండ్ అలా సటిల్ ఎక్స్ప్రెషన్స్ ఇవ్వడానికి చాలా కష్టం. సో తను చాలా బాగా చేశారు and I'm so happy for him and I hope you gain more success and become a big superstar. My love for Varun. And ఇది తర్వాత మా నాన్నగా ఉన్న సాయిచంద్ గారు. సాయిచంద్ గారు యాక్చువల్లీ ఒక నాన్న, he turned out to be actually a father. ఇప్పుడు కూడా మెసేజ్ చేస్తారు, తల్లి I miss you అని. అందుకే ఒక ఫ్యామిలీ లాగా మనం అందరూ అయ్యాము. సో సాయిచంద్ గారు, అత్తమ్మ అండ్ శరణ్య, రాజా, బుజ్జి అండ్ మీరందరికీ నేను thanks చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు నాకు హైదరాబాద్లో కూడా ఒక ఫ్యామిలీ ఉంది. నేను ఎప్పుడైనా వస్తే అందరికీ నేను ఫోన్ చేసి నాకు ఇది ఉంది ప్లీజ్ హెల్ప్ చేయమని చెప్తాను. సో అండ్ టీమ్కి అందరికీ నేను thanks చెప్పాలి, ఎందుకంటే నాకు ఏమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ మళ్ళీ నాకు ఒక రిహర్సల్ అని చేస్తాను. సో అదన్నికి హెల్ప్ చేయడానికి అందరికీ thank you so much. And అంతే, thank you so much. నేను చాలా మాట్లాడాను, I'm very sorry, but ఈరోజు చాలా హ్యాపీ డే ఫర్ మీ, ఎందుకంటే ఫస్ట్ filem అండ్ శేఖర్ గారు, రాజు గారు అండ్ ఇలా ఒక మంచి టీంలో నాకు ఫస్ట్ filem వచ్చింది అని నేను thank you గాడ్కి చెప్తాను. Thank you so much.
అందరూ చాలా మాట్లాడారు, నాకు అసలు ఎక్కడ స్టార్ట్ చేయాలో తెలీదు. బట్ చాలా ఎక్స్ట్రీమ్లీ హ్యాపీగా ఉన్నాను. మొన్న మొన్న రెండు షోస్ వేయించాం బయట, Dil Raju గారి ఫ్యామిలీకి, శేఖర్ గారి ఫ్యామిలీ, మా ఫ్యామిలీ అందరూ చూశారు. సో ఆ రోజు నుంచి అందరూ చాలా మంచి విషయాలు చెప్పారు సినిమా గురించి, చాలా బాగుందని. ప్లస్ ఈరోజు మార్నింగ్ నుంచి I been getting a lot of phone calls, messages from lot of people, cinema అదిరిపోయిందని చెప్పి. అండ్ ఈ సినిమాలో ముఖ్యంగా ఈ సినిమా సక్సెస్కి I think అంటే యా ఫస్ట్ డే ఇది, but still we consider this a big success because of the report we got. ఈ సినిమా ఇలా అవ్వడానికి సోల్ రీజన్ అండ్ ఇంట్రెస్ట్ అందంతా శేఖర్ గారిదే. ఆయన బిలీఫ్ అయ్యి ఈ సినిమాకి ఇంత పెద్ద సక్సెస్. అదే మేము నమ్మి ఆయన బాగా తీస్తారని మేము ఫాలో అయ్యాం ఆయన్ని. అండ్ Dil Raju గారు అండ్ మా హోల్ టీమ్ అందరూ శేఖర్ గారిని ఫాలో అయ్యాం ఈసారి. So like to thank you so much sir for giving me very good film in my career. And ఈ సినిమాలో ఆర్టిస్టులు అందరికీ, ఎస్పెషలీ బయట నాకు పొద్దునుంచి ఫోన్లో నా ఫ్రెండ్స్ ఎస్పెషలీ 10 మంది నా గురించి కానీ ఎక్కువ పల్లవి గురించి చెప్తున్నారు నాకు. But I'm very happy.
నాకు సినిమా ఫస్ట్ షెడ్యూల్ చేసినప్పటి నుంచి తెలుసు పల్లవి ఇరగదీస్తుందని చెప్పి సినిమాలో. అలాగే బయట దానికన్నా ఎక్కువ రెస్పాన్స్ ఉంది ఆమె క్యారెక్టర్కి, ఆమె చెప్పిన డైలాగులకి, ఆమె చేసిన విధానం అన్నిటికీ. So big congratulation. నేను చాలామంది చెప్పాను ఈ పల్లవి వస్తుంది ఇండస్ట్రీలోకి, మిగతా హీరోయిన్లంతా కొంచెం జాగ్రత్తగా ఉండండి అని. అండ్ అది మాత్రం నిజం అవుద్ది, అందరూ ఇప్పుడు జాగ్రత్తగా ఉంటారు. I said challenge I gave to everyone. ఈ సినిమాలో నాతో పాటు యాక్ట్ చేస్తున్నారు రాజా చేశాడు, శాస్త్రి గారు అబ్బాయి, is like another brother to me. అతనికి, సాయి చంద్ గారికి, శరణ్య, రాజేష్, ఈ సినిమాలో ఆర్టిస్టులు అందరికీ I would like to thank everyone. And technicians కూడా, శేఖర్ గారి డైరెక్షన్ టీమ్, వాళ్ళకి బేసిక్లీ శేఖర్ గారు అంటే ప్రాణం వాళ్ళందరికీ. They love him so much. I think వాళ్ళు చాలా పడ్డారు ఈ సినిమాతో, బట్ అన్నీ శేఖర్ గారిని చూసి మర్చిపోతారు వాళ్ళు. So thanks to all of them also for standing by Sekhar garu throughout the film and production team and ఈ సినిమాలో పనిచేసిన ప్రతి ఒక్కరు. Thank you so much, thank you so much. కొంచెం వేడి లైట్లో.
మూడు ఇచ్చాను కదా.
సో ఈ సినిమాకి పనిచేసిన ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటూ, అండ్ ఆడియన్స్కి ఇంత మంచి రెస్పాన్స్, ఇంత మంచి పుష్ మాకు ఇచ్చినందుకు ఫస్ట్ డే నుంచే చాలా ఆనందంగా ఉంది. So like to thank each and every one. So మళ్ళీ soon will have a success meet and మళ్ళీ అక్కడ.